Renuka, నిత్య ఎక్కడా?
డాక్టర్, ఇక్కడ మీ పని అయిపోతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ 5 పేషెంట్లే ఉన్నారు, వాళ్ళలో నిత్య.
నిత్య ఎక్కడా?
Sir, it's ready.
Nithya, డాక్టర్, నేను నీకు ముందే చెప్పానుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని. ఆ పెట్టెలో బంధింపబడ్డ వాళ్ళెవరూ బయటి ప్రపంచాన్ని చూసిందే లేదు. మరణం తప్పదు.
ఎవ్వరికీ ఉపయోగపడని జీవితాలు మావి. నిత్యని చూసిన తర్వాతే మా జీవితాలకు అర్థం ఏర్పడింది. మా కోసం ఇక్కడికొచ్చే వాళ్ళెవ్వరూ లేరు. కానీ మా పరిస్థితి నిత్యకు రాకూడదు. డాక్టర్, నిత్య ఎక్కడుందో కనిపెట్టండి.
ఓ జీసస్, నా శత్రువుల నుంచి నన్ను కాపాడు. ఈ రాక్షసుల బారి నుంచి నన్ను రక్షించు. ఓ Jesus, save her.
Doctor రా. హే మ్యాన్, ఇక్కడ. I'm here. Come on, come
madam, నిచ్చెన మీరే కదా దాచిపెట్టారు?
వీటిని తీసుకెళ్లి తగలబెట్టు ఇప్పుడే.
సరే. అయ్యో, ఏంటివి?
నేను నీకు చెప్పిన పని చెయ్యి. ఏంటి Kamala? No no no, Kamala, Kamala, ఏంటో చేసేది? కమలా, నిన్ను! కమలా, తలుపు తీ, తలుపు తీ కమలా, కమలా!
come doctor. Up. Hey, నీడను మాత్రమే నమ్ముకో, నీ నీడను మాత్రమే. Look into your shadow. Schadenfreude. Go.
Wake up, doctor. It was all your fault. నీకు చాయిస్ ఉండేది ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి, బట్ నువ్వు ఇక్కడ చాలా మంది పేషెంట్స్ ఉన్నారు కదా, కానీ ఎందుకు నిత్య? She's my treasure, my little princess. Nithya తప్పించి నీకేం కావాలన్నా ఇచ్చేసేవాణ్ణి happily. You're not listening to me, doctor. She's gone. పోయింది. ఈ చోటుని తన కోసమే నేను ప్రత్యేకంగా తీర్చిదిద్దాను. You think that I'm insane, don't you? <laughs> No! I'm different. Insanity is my favorite sin. Come on. జ్ఞాపకాల బందీఖానా నుంచి నేను నిన్ను విముక్తుణ్ణి చేస్తాను. It's a wonderful experience. 1, 2, Welcome home.